దేవుడు లోకమును ఎంతో ప్రేమించే.
పితా, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం క్రీస్తే రక్షణ మార్గము. యోహాను శుభవార్త 3వ అధ్యాయము 16వ వచనం నుండి 19 వరకు మనం ధ్యానించినట్లయితే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని పంపించెను. సో దేవుడు మానవుల ఎడల చూపిన ప్రేమకు నిదర్శనం తన కుమారుడు. దేవుని యొక్క ఆ ప్రేమను మనం అర్థం చేసుకోవాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తుని మనం విశ్వసించాలి అని చెబుతూ ముఖ్యంగా ప్రభు చెప్తున్నాడు, తన ఏకైక కుమారుని మనకు ఎందుకు ఇచ్చారంటే మనమందరము రక్షింపబడాలని, మనమందరము వెలుగులో నడవాలని, మనమందరము నిత్య జీవానికి వారసులుగా మారాలని. కావున అందుకే ప్రేమలు పలు రకాలు. డబ్బు మీద ప్రేమ ఉన్నవాడిని లోభి అంటారు, వస్తువుల మీద ప్రేమ ఉన్నవాడిని వ్యామోహితుడు అంటారు, స్త్రీల మీద ప్రేమ ఉన్నవాడిని మోహము అంటారు, తల్లిదండ్రుల మీద ప్రేమ కలిగిన వాడిని వాత్సల్యం గలవాడు అంటారు, ఇక దేవుని మీద ప్రేమ కలవాడిని భక్తుడు అంటారు. అందుకే ఇక్కడ యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 3వ వచనంలో మనం చూసినట్లయితే, నేను శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాను. దేవుని యొక్క శాశ్వతమైన ప్రేమ నీవు నేను కూడా ఎప్పుడైతే దైవ వాక్యమనే మార్గంలో నడుస్తుంటామో ఆ ప్రేమను మనం చూరగొనగలుగుతుంటాం ప్రియులారా. ఆ ప్రేమలో, ఆ ప్రేమ మార్గంలో నడిచేవాడు పాపములో పడడు. అందుకే అంటాడు, వెలుగును ద్వేషించువాడు ఇంకను చీకటిలోనే ఉన్నాడు. ఎవరు వెలుగును ద్వేషింతారు అంటే పాపపు మార్గములో నడిచేవాడు. సామెతల గ్రంథం 6వ అధ్యాయం 16 నుండి 19 వచనములు. దేవుడు అసహించుకుని కార్యములు 7: గర్వపు చూపు, కళ్ళలాడు నాలుక, నిర్దోషులను చంపు చేతులు, మాటి మాటికి బొంకులాడుట, జగడములు పెంచుట. ఈ దుర్గుణాలు కలిగిన వాడు చీకటిని ప్రేమిస్తాడు. మనం వెలుగు పుత్రులము. ఎందుకంటే యోహాను శుభవార్త 8వ అధ్యాయంలో లోకమునకు వెలుగును నేనే, రక్షణ ఇచ్చేది ఆయనే, ప్రేమించేది ఆయనే, వెలుగు మార్గంలో నిన్ను నన్ను నడిపించేది ఆయనే.
చీకటిలో ఉన్నవాడు వెలుగు కోసం తపిస్తుంటాడు, జపిస్తుంటాడు. ఎప్పుడైతే వెలుగును చూడగలుగుతామో ఆ ప్రభు మార్గంలో నీవు నేను నడవగలుగుతాము. వెలుగుకు సంబంధించిన మనుషులం మనమందరం. అందుకే మనం అనుదినము కూడా క్రీస్తుని వెలుగులో మనం వెళ్తున్నాం. ఈస్టర్ రోజు మనం చెప్పాం, ఇదిగో క్రీస్తు జ్యోతి అని. జ్ఞానస్నానంలో కూడా ఇదిగో కుమారి ఈ క్రీస్తు జ్యోతిని స్వీకరింపుడు అంటున్నారు. అంటే ఆ రోజు నుండి మనలో ఆ ప్రభు ఒక జ్వాల వలె వెలుగుతున్నారు. అందుకే మనం వెలుగును ప్రేమించే బిడ్డలుగా తయారవ్వాలి. ఆ వెలుగు ఎవరో కాదు, ప్రభు అయిన క్రీస్తే. వెలుగు సంబంధితమైన కార్యాలు చేయాలి. అంటే పుణ్యక్రియలు మనం చేస్తూ వెలుగును ప్రేమించాలి. ఎందుకంటే లోకమునకు వెలుగును నేనే అని పలికిన ప్రభు, నన్ను అనుసరించువాడు గాఢాంధకారముకు లోయల్లో నడిచినను ఆయనకి ఎట్టి అపాయము కలగదు అంటున్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ క్రీస్తు రక్షణ మార్గంలోకి నీవు నేను అడుగు పెట్టాలంటే మొదటగా ఆ ప్రభుని ప్రేమించే బిడ్డలుగా తయారవ్వాలి. రెండవదిగా వెలుగును ప్రేమించే బిడ్డలుగా తయారవ్వాలి. మూడవది నిత్య జీవం కోసం నీవు నేను తపించాలి. ఆ నిత్య జీవాన్ని వసిగేది ప్రభు అయిన క్రీస్తే. మరి ఆ నిత్య జీవపు మార్గంలోకి వెళ్ళాలంటే మొదటగా నీలో ప్రేమ ఉండాలి, క్రీస్తుని ప్రేమ. రెండవదిగా క్రీస్తుని వెలుగు నీలో ఉండాలి. మూడవదిగా ఆయన మార్గంలో నీవు నడుస్తున్నప్పుడు నిత్య జీవపు మార్గంలో నడవగలవు. అందుకే యోహాను శుభవార్త 14వ అధ్యాయము 6వ వచనంలో, నేనే మార్గమును సత్యమును జీవమును, నన్ను అనుసరించువాడు జీవపు వెలుగును పొందును అని ప్రభు చెబుతున్న రీతిగా ఈ పాస్కా పరమ పవిత్ర కాలంలో మనం ఉన్నాం. నేను అనుదినము క్రీస్తుని ప్రేమించడానికి ఎటువంటి కృషి చేస్తున్నాను? నేను అనుదినము క్రీస్తు వెలుగు మార్గంలో నడవడానికి ఎంతవరకు ప్రభు బిడ్డగా ఆ వెలుగును ప్రేమించే బిడ్డలుగా జీవించడానికి ప్రయత్నం చేస్తున్నాను? మూడవది, ఆయన మార్గంలో నడుస్తూ క్రీస్తే నా రక్షణ మార్గం కాబట్టి ఆ ప్రభుని నేను అంటిపెట్టుకొని ఆ క్రీస్తు మార్గంలో నేను నడవడానికి, లోకంలో అనేక మార్గాలు ఉన్న క్రీస్తుని మార్గంలో నడిచేవాడు నిత్య జీవానికి వారసులుగా మారుతారు. కాబట్టి ఈ పరిశుద్ధ కాలంలో ఉన్న మనం ఈ పాస్కా కాలంలో ప్రతి క్రైస్తవుడిలో క్రీస్తుని ప్రేమ ఉండాలి, క్రీస్తుని వెలుగు ఉండాలి. క్రీస్తు మార్గంలో నడవగలిగినప్పుడు మనమందరము క్రీస్తే రక్షణ మార్గమని ఇతరులకు చాటి చెప్పగలం. ఆ క్రీస్తే రక్షణ మార్గంలో మనం పయనిస్తూ నిత్య జీవానికి వారసులుగా మారుదాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.